ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
సంతోషం. ఇప్పుడు అమ్మగారు తెలంగాణ వాస్తవ్యులు, హైదరాబాద్లో ఉంటారు, లెక్చరరు. ఒక్క నిమిషంలో కందార్థం చెప్పి ముగిస్తారు.
జై సద్గురు ప్రభు మహారాజ్ కి జై. ఈ వేదికను అలంకరించినటువంటి అచల ప్రభువులైనటువంటి మరియు సభ ముందు ఆసీనులైన ఉన్నటువంటి ఈ అచల ప్రబోధను వినటానికి మరి ఎటువంటి చలన ఒకంత లేక వింటున్నటువంటి వారందరికీ కూడా నా పాదాభివందనములు. ఎందుకంటే ఎన్నో సభలలో మనం చూస్తూ ఉంటాము, ఏకాగ్రత లేకుండా వాళ్ళు ఇక్కడ ఏది చెప్పినా కూడా వినకుండా ఉంటారు. కానీ అచల మహాసభ అని పేరుకు తగ్గట్టుగా అందరం కూడా అచలమై ఒక్కింత కూడా చలన లేక వింటున్నా మరి వారందరికీ కూడా మరి మరి నేను మరొకసారి పాదాభివందనాలు చేసుకుంటూ ఉంటాను. అచలము అంటేనే చలనము లేనిది, ఆద్యాంతములు లేక రెండో ప్రకారముగా ఎప్పుడు ఉండదు, మరి అది ఇక ఎన్నడూ కూడా లేదు, ఇక ముందు కూడా ఉండదు అని చక్కగా మనకు మరి చెప్పారు. అటువంటి అచల ప్రబోధన మనం అందరం కూడా వింటున్నందుకు ఎంతో ధన్యులము, మరి దానిని తెలుసుకున్నందుకు కూడా చాలా ధన్యులము. మరి ఈ గురువులు ఎవరు అనంటే పారుషమనులు. పారుషమనులు అంటే, పారుషం అంటే ఇనుమును బంగారం చేసేటువంటి మణి. అటువంటి మణుల యొక్క దగ్గర మనం ఉన్నాము కాబట్టి ఎంత ఇనుము ప్రభావం ఉన్నా కూడా అది బంగారానికి రావాల్సిందే, ఆ బంగారం అవ్వాల్సిందే. చొక్కమైన బంగారాన్ని చేసేటువంటి ఈ అచల గురువులందరూ కూడా వారి యొక్క పాదాభివందనములు చేసుకుంటూ మరి టైం తక్కువగా ఇచ్చినందుకు గురువు గారు మరి నాకు కూడా ఎంతో చెప్పాలని ఉంది, అయినా కూడా ఇక్కడ సమయం లేనందున ఈ ఒక్క విషయంలో మాత్రము మన జన్మ అంతా కూడా ధన్యమైపోయింది. జీవులు 84 లక్షలు 150 కోట్ల జనాభా ఉన్నా కూడా అందులో వేలకొక్కరు మాత్రమే ఈ అచల సాంప్రదాయానికి వచ్చారు, ఈ అచల బోధను వింటున్నారు. కానీ అందరికీ భాగ్యం దొరకలేదు. ఇందులో భాగస్వామురాలు నేనైనందుకు నేను ఎంతో ధన్యతను పొందానని భావించుకుంటూ గురువులందరికీ నమస్కరించుకుంటున్నా. జై గురువు.
అమ్మగారు క్లుప్తంగా వారి అనుభవాన్ని తెలియజేసింది. మళ్ళీ 2 గంటలకు సభ ఉంది. ఆ సభలో మనం అందరం పాల్గొని ఆ సభను కూడా జయప్రదం చేయాలి. ఎవరు భోంచేసి ఇండ్లకు పోకూడదని మిమ్మల్ని కోరుకుంటున్నాము. మనందరము ఆ సభలో పాల్గొని ఆ అద్భుతమైన వక్తలు ఉన్నారు, వాళ్ళు చెప్పేది వినవలసిందిగా కోరుతూ.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.